మీకు ఇంతకుముందు అంతా ఎంత వచ్చేది?
మేడం మేడం
చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు చెప్పాను కదా, వికలాంగుల పెన్షన్ మూడు వేల నుంచి ఆరు వేలు చేస్తామని. ఇప్పుడు ఈ నెల నుంచే, మొన్ననే పోయిన పోయిన నెలలోనే ఆయన ముఖ్యమంత్రి గారు అయ్యారు. ఈ నెల నుంచే మీకు మూడు వేలు, ఇది ఆరు వేలు చేసిస్తున్నాం. మీకు వచ్చే నెల నుంచి మీకు ఆరు వేలు వస్తుంది. సంతోషంగా ఉందా?
ప్రతి నెల ఆరు వేలు.
ఇంతకుముందు ఎంత వస్తుందమ్మా నీకు? మూడు వేలు. ఇప్పుడు ఆరు వేలు. ప్రతి నెల ఇంక నుంచి నీకు ఆరు వేలు వస్తుంది. మూడు వేలు ఆరు వేలు చేస్తామని చెప్పాం కదా మీకు ఓట్లు అడిగినప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పారని చెప్పి చెప్పాం కదా, అదే మాదిరి ఇప్పుడు మూడు వేలని ఆరు వేలు చేశారు. సంతోషంగా ఉందా నీకు? సరే పట్టుకో.
ప్రతి నెల వచ్చిన పెన్షన్ అంటున్నారు.
పెన్షన్ ఎంత వచ్చేది?
రెండు మూడు వేలు వచ్చింది.
మూడు వేలు.
మూడు వేలు వచ్చింది.
ఈ నెల నుంచి నాలుగు వేలు వస్తుంది. ఇది ఇప్పుడు ఏడు వేలు.
ఏడు వేలు కలిపి
ఏడు మూడు వేలు మూడు నెలల ముందు నుంచి ఎలక్షన్ జరుగుతుంది కదా, అప్పుడు మూడు వేలకి ఒక వెయ్యి ఎక్స్ట్రా వేసి ఇస్తామని చెప్పాం. ఆ మూడు వేలు ప్లస్ ఈ నెల నాలుగు వేలు, ఏడు వేలు ఒకేసారి తీసుకోవడం సంతోషంగా ఉందా?
నాలుగు వేలు. సంతోషంగా ఉందండి.
ఎవరు ఇచ్చారు ఇదా?
chandrababu మరి అదే.
పట్టుకోండి,
chandrababu గారు, మేడం గారు.
ఇప్పుడు తీసిస్తా ఉండు. ఎవరమ్మా వాళ్ళకి మీ ఎంతది? ఏడు వేలు. సరేనా? మీకు అన్ని మందులకి అన్నిటికీ చాలా వస్తాయి డబ్బులు. వచ్చే నెల నుంచి నాలుగు వేలు వస్తాయి. ఇంతకుముందు మూడు వేలు కదా వస్తుంది, ఇంకో వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా వస్తుంది. సరేనా? సంతోషంగా ఉందా? సరే.
మౌనంగా ఉంటే గ్లాసు.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొట్టమొదట ప్రజా కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమానికి అందరూ మన సచివాలయ సిబ్బంది ద్వారా స్థానిక నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కలిసి ప్రజలకి పెన్షన్ అందజేయడం జరిగింది. మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు ప్రతి నెల వెయ్యి వెయ్యి రూపాయలు కలిపి ఎలక్షన్ జరిగే టైంలో ఏప్రిల్ నుంచి జూన్ వరకు, అదేవిధంగా జూలైలో నాలుగు వేలు కలిపి ఏడు వేలు లెక్కన ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం ఈ రోజు ఐదున్నర గంటల నుంచే సచివాలయ సిబ్బంది, ఆఫీసర్లు అందరూ మొత్తం స్థానిక నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ప్రతి నియోజకవర్గంలో chandrababunaidu గారి ఆజ్ఞ మేరకు అందరము ఒక పండుగ వాతావరణంలో జరుపుకుంటున్నాము ఈరోజు. అదేవిధంగా వికలాంగుల పెన్షన్ మూడు వేలని ఆరు వేలు చేస్తామని కూడా మనం చెప్పడం జరిగింది ఎలక్షన్ ముందు. అదేవిధంగా ఆ పెన్షన్ కూడా ఈరోజు అందరికీ ఆరు వేలు అందించడం జరిగింది. ఇవన్నీ మేము ఎలక్షన్ ముందు వచ్చి ఈ మాటలు చెప్పి ఓట్లు అడగడం జరిగింది ప్రజల్లోకి వెళ్ళి. ఈ రోజు మేము వాళ్ళని ఒక మాట చెప్పి అడిగినందుకు వాళ్ళందరూ అత్యంత భారీ మెజారిటీతో chandrababunaidu గారిని ముఖ్యమంత్రిగా చేసుకున్నారు, నన్ను ఎమ్మెల్యేగా చేశారు. తిరిగి వాళ్ళలోకి వచ్చి మేము ఈ చెప్పిన మాటలు తప్పకుండా మా ద్వారా chandrababunaidu గారు ప్రజల్లోకి వెళ్లి ఈ పెన్షన్ ఇవ్వడం, వాళ్ళ ముఖాల్లో ఆ చిరునవ్వులు, ఆనందం చూడడం ఒక ఎమ్మెల్యేగా అయినందుకు నాకు చాలా సంతోషం అనిపిస్తుంది వాళ్ళందరినీ చూస్తే. ఈరోజు ముందుకు కూడా ఏ విధంగా అయితే chandrababunaidu గారు ముఖ్యమంత్రి అయితే సంక్షేమము, అభివృద్ధి సమపాళ్లలో ఉంటుందని చెప్పామో, ఇది ఈ మొదటి నెలలో ఈ పెన్షన్లు మొదలు పెట్టడం జరిగింది. రాబోయే రోజుల్లో అభివృద్ధి, మిగతా మేము చెప్పిన మాటలన్నీ కూడా chandrababunaidu గారు ఆయన ఎంత కష్టపడినా, ఖజానా ఖాళీ అయినా ఈ రోజు ఉన్న పరిస్థితిలో మనము ఇన్ని లక్షల కోట్లు, వేల కోట్లు పెన్షన్ ఇవ్వగలుగుతున్నామంటే ఇంతమందికి ఆల్మోస్ట్ ఇప్పుడు మన కోవూరు నియోజకవర్గంలోనే నలభై మూడు వేల చిల్లర మందికి పెన్షన్ ఇస్తున్నాము. ముప్పై కోట్లు ఒకే రోజు డ్రా చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఎప్పుడూ ఇది జరగలేదు. సో ఈ రోజు సాయంత్రం లోపల అందరికీ లబ్ధిదారులు అందరికీ ఎవరైతే పెన్షన్లో అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇవ్వడం కంప్లీట్ చేయబోతున్నాము. ఈ విషయంలో సచివాలయ సిబ్బంది అయితేనేమి, ఆఫీసర్లు అయితేనేమి, స్థానిక నాయకులైతేనేమి అందరూ కలిసి మెలిసి ఎటువంటి వివాదాలు లేకుండా లబ్ధిదారులైన ప్రతి ఒక్కరికి ఈ పెన్షన్లు అందజేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకోవడం జరుగుతుంది. ఇందుకు మీడియా మిత్రులు కూడా ఈ రోజు జరుగుతున్న ఈ గొప్ప విషయాన్ని chandrababunaidu గారు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారు అనే దాన్ని, అదేవిధంగా మా మాట కూడా నిలబెట్టుకున్నానికి మీరు దాన్ని అందరికీ తెలియజేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను.